హల్లెలూయా. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవుని స్తోత్రం చెప్పండి. ఉండు ఉండు ఉండు. హల్లెలూయా. Thank you Jesus, thank you Jesus. చప్పట్లు కొట్టండి గట్టిగా, అందరూ చప్పట్లు కొట్టండి. Praise Lord, praise Lord. యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో. హల్లెలూయా, హల్లెలూయా. ఆ ఊపిరితిత్తులో ఉన్న హోల్, ఆ గుండెలో ఉన్న దడ యేసు క్రీస్తు నామములో. హల్లెలూయా. The fire బాబారాషే. ఆమేన్. చప్పట్లు కొడితే గట్టిగా. బలహీనపరచు ఆత్మ, బలహీనపరచు ఆత్మ యేసు నామములో అరికాలు మొదలుకొని, అరికాలు మొదలుకొని. హల్లెలూయా, హల్లెలూయా. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఉరియు ఖబరదర. Fire! Holy Spirit power, power, power. నా అరికాలు మొదలుకొని నడినెత్తు వరకు, నడినెత్తు వరకు, నడినెత్తు వరకు విడుదల, విడుదల. జీసస్. ఎముకలకు శక్తినివ్వు ప్రభా, ఎముకలకు శక్తినివ్వండి, ఎముకలకు శక్తినివ్వండి, ఎముకలకు శక్తినివ్వండి. ఓ హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా,
పరిశుద్ధాత్మ దేవుని శక్తి. హల్లెలూయా, హల్లెలూయా. Weakness spirit, weakness spirit, weakness spirit, weakness spirit, weakness spirit, weakness spirit, weakness spirit.
అందరం చప్పట్లు కొడుతూ
Holy Spirit, the fire, Baba, fire, Baba. Hallelujah, hallelujah, hallelujah. Fill the Holy Spirit, fill with the Holy Spirit, fill with the Holy Spirit, fill with the Holy Spirit. Hallelujah, hallelujah. ఎముకలో ఉన్న జ్వరపు ఆత్మ, ఎముకలో ఉన్న జ్వరపు ఆత్మ. హల్లెలూయా. ఎముకలో ఉన్న జ్వరపు ఆత్మ యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో. Jesus, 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 Jesus. Hallelujah, hallelujah. The holy, holy, holy fire, fire. ప్రతి ప్రభావాన్ని యేసు నామములో. Fill Jesus. చప్పట్లు కొట్టాలి గట్టిగా. యేసు నామము. ఆమేన్. హల్లెలూయా. లేపండి అమ్మా, లేపండి. ఈ బిడ్డకి ఎముకల్లో జ్వరం ఉందండి, ఎముకల్లో జ్వరం. ఎంత అద్భుతమో చూడండి. తండ్రి యేసు నామములో, యేసు ఇలా ప్రార్థన చేస్తుంటే చెమటలు కారిపోతున్నాయి ఆవిడకి చూడండి. యేసు నామములో, యేసు నామములో ప్రతి విధమైన ఆ ఆ ఆ ఆ ఆమేన్. హల్లెలూయా. ఎముకలన్నిటినీ యేసు ఫారి బారదారాశ. చప్పట్లు కొట్టాలి గట్టిగా.
చప్పట్లు కొట్టండి గట్టిగా యేసు నామములో. Hallelujah. Thank you Jesus, thank you. లేబా లేబా జీసస్. ఈ పాపకి హోల్ హోల్ ఉందండి. ఎక్కడుందమ్మా హోలు?
ఊపిరితిత్తులో.
విన్నారా? ఊపిరితిత్తులో హోల్ ఉంది. ఏ డాక్టర్ బాగు చేస్తాడు చెప్పండి. ఇప్పుడు నేను ఈ అభిషేకం రిలీజ్ చేస్తుంటే మెల్ట్ అయిపోతుంది, గమనించారా? ఎముకలు జ్వరం ఎన్ని సంవత్సరం ఎంతకాలం బట్టి ఉందమ్మా?
ఎనిమిది నెలలు అవుతుంది అయ్యగారు.
ఎనిమిది నెలలుగా. ఏ హాస్పిటల్లో చెప్పారు ఎముకలు జ్వరం అని? రామా, ఏ హాస్పిటల్లో చెప్పారు ఎముకలు జ్వరం ఉందని?
మా ఊర్లో చెప్పారు అయ్యగారు.
అసలు ముఖం ఇలా లేదండి. ఇక్కడికి వచ్చినప్పుడు దిగాలుగా చనిపోతానన్నటువంటి భయముతో వచ్చింది ఈ స్థలానికి. ఎముకల్లో జ్వరం అంటండి, ఊపిరితిత్తుల్లో హోల్ పడింది అంటండి. అలాంటి బిడ్డ. అమ్మ ఇప్పుడు ఎట్లా ఉన్నావమ్మా?
బాగుంది అయ్యగారు.
బాగున్నావు కదా. ఎప్పుడు వచ్చింది జ్వరం? ఎప్పుడు వచ్చింది మళ్ళా?
మొన్న వారం నుంచి అయ్యగారు మళ్ళా జ్వరము, దగ్గు,
కొంచెం జ్వరంలాగా అనిపించిందా? మనిషి అయితే చాలా ఫ్రీ అయిపోయావు. ఫేస్ కానీ ఇలా చూసినప్పుడు ఈమె చనిపోతుందని నేను కూడా చెప్పానండి. డాక్టర్లు చెప్పారు చనిపోద్ది ఈవిడి తీసుకోండి అని. నేను కూడా చూసినప్పుడు ఈ పాపకు చెప్పాను నువ్వు ఈమె చనిపోద్దని. కానీ పోయిన వారం వచ్చారు, విడుదల పొందారు. హల్లెలూయా. ఇప్పుడు ఫుల్ ఆయాసం అది ఏమైనా ఉంటుంది? అప్పుడు
ఆయాసం, దగ్గు వస్తుంది అయ్యగారు బాగా.
దగ్గు ఆయాసం వస్తుందా? కాకపోతే ఎలాగుంది పరిస్థితి అయితే ఎట్లా ఉంది?
బాగానే ఉంది, కాకపోతే దగ్గు బాగా వస్తుంది.
దగ్గు తెమ్మడ వస్తుంది అన్నట్టు. తెమ్మడ అది బయటకు వచ్చేయాలమ్మా, అది బయటకు వస్తే ఫ్రీ అవుతుంది.
తెమ్మ ఇప్పుడు బాగుంది దగ్గు.
ఇప్పుడు బాగుంది. ఎన్ని శక్తులు తెలుసా? ఒకటి కాదు రెండు కాదండి, ఎన్నో శక్తులు బిడ్డల్లో ఉన్నాయి. ఊపిరితిత్తుల్లో హోల్ పడింది, దమ్ము వచ్చేస్తుంది, తినబుద్ధి అయ్యేది కాదు అమ్మా. తిన తినేదాన్ని కాదు కదా.
కాదయ్య గారు,
ఇక్కడికి వచ్చాకప్పుడు దేవుడి కృపబట్టి మంచిగా భోంచేస్తుంది. ఎముకలకు జ్వరం అంటే మీకు అర్థమైందా? ఎట్లా ఎట్లా చెప్పారు వాళ్ళు అసలు డాక్టర్స్ ఎట్లా చెప్పారు అది?
ఎముకలకు జ్వరం, ఒళ్ళంతా వేడి, అసలు శరీరం అంతా వేడిగా ఉంటుండే ఎప్పుడు ఎప్పుడు.
ఎప్పుడును. ఇప్పుడు చల్లగుంది చూసారా? ఇప్పుడు ఇక్కడ ప్రేయర్ చేస్తున్నా కదా, మొత్తం చెమటలు వచ్చేస్తున్నాయి ఈపులో ఇదంతా. ఆ అభిషేకంలో ప్రార్థన చేస్తుంటే తలకాయలో నుంచి ఇదంతా చల్లటి చెమటలు వచ్చేసినాయి. బాడీ కూల్గా ఉంది ఇప్పుడు.
ఉంది అయ్యగారు.
ఊరికి అటు ఇటు ఇటుకు అసలు ఇలా ఆమేన్ చెప్పలు పెట్టండి అందరూ. హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. అందరూ చెప్పాలి. అసలు వాస్తవంగా ఇటురమ్మా, ఇలా నడిస్తే దమ్ము వచ్చేద్దా?
నడిస్తే బాగా దమ్ము వచ్చేది అయ్యగారు.
దమ్ము వచ్చేస్తుంది. ఇప్పుడు ఎట్లా ఉంది?
ఇప్పుడు బాగానే ఉంది.
ముఖం ఫ్రీ అయిపోయింది.
ఇక్కడికి వచ్చినాక నాకు బాగా
ఈ టాబ్లెట్లు వేసుకుంటున్నామా? మర్చిపోయాను.
వేసుకుంటలేను అయ్యగారు.
ఈ చెప్పు మరి, టాబ్లెట్లు వేసుకున్నప్పుడు ఎట్లున్నావు?
వేసు టాబ్లెట్లు వేసుకో అప్పుడు వేసుకునేదాన్ని, ఇప్పుడు ఏం వేసుకుంటలేను.
ఇప్పుడే పని ఇంట్లో పని చేసుకుంటున్నావా?
ఇంట్లో పని చేసుకుంటున్నాను.
అప్పుడు ఎట్లా ఉండేది చెప్పు.
రాకముందు టాబ్లెట్లు వేసుకుంటేనే పని చేసేదాన్ని. చలి జ్వరము
ఏమన్నా నొప్పులు ఉండే నువ్వు అంతా?
ఇదంతా నొప్పులు ఉండేది. ఇప్పుడు ఏ నొప్పులు లేవు, అన్నీ తగ్గిపోయినాయి.
టాబ్లెట్లు వేసుకుంటలేదు,
టా టాబ్లెట్లు వేసుకోవట్లేదు. ఇక్కడికి వచ్చే కాడ నుంచి పని చేసుకుంటున్నా, తింటున్నా.
పని చేసుకుంటున్నావు, తింటున్నావు. చప్పలు కొడదామా గట్టిగా? ఎంతకంటే ఎక్కువ ఏం హాస్పిటల్లో చెప్తున్నారు నువ్వు చనిపోతుంది అమ్మాయి అన్నారా? మొత్తం ఏమన్నారంట?
ఏమా ఇంకా టాబ్లెట్లు ఏం మందులు వాడుతూనే ఉన్నాం కానీ తగ్గుతుంది తగ్గుతుంది అంటున్నారు కానీ వాళ్ళు ఏం చెప్పట్లేదు. ఇంకా ఎప్పుడు పొద్దున లేసా జ్వరం జ్వరం టాబ్లెట్లు వేసుకుంటూనే పని చేసేదాన్ని. ఇక్కడికి వచ్చాక టాబ్లెట్లు అన్నీ బంద్ చేసినా బాగానే ఉంది.
నీకు అట్లా ఏమనిపించేది అప్పుడు? ఆ బాధలు, ఆ టాబ్లెట్లు వేసుకుంటాం అంటే ఆ విధానంలో నీకు ఏమనిపించేది అసలు?
ఆ బాధల్లో అసలు చనిపోవాలనిపించేది,
నువ్వే చనిపోవాలనుకునేదానివా? అలాంటి
అట్లా అనిపించేది ఆ బాధ భరించలేక.
చూడండి, జ్వరం ఉంది కదా ఇప్పుడు దాకా, చెమటలు చూడండి, ఇదంతా ఎట్లా కారిపోతున్నాయో చూడండి. పరిశుద్ధాత్మ అభిషేకం, పైన ఫ్యాన్ తిరుగుతుంది, ఇక్కడ కోల తిరుగుతుంది, ఈమెకి చెమటలు చూడండి ఎట్లా కారుతున్నాయో. తిప్పమ్మా మనిషి తిరుగు చూడండి మొత్తం అదిగా. హల్లెలూయా.